ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు 14 మంది జర్నీలను మనం ఆల్మోస్ట్ 3 వారాలు పాటు చూసాం. కానీ ఇమాన్యుయల్ ఇస్తున్నంత సూపర్ డూపర్ గేమ్ ఎవ్వరు ఇవ్వట్లా. ఒక ఆర్గ్యుమెంట్ చేయాలన్నా ఇమ్మునే వస్తాడు, ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలన్నా ఇమ్మునే వస్తాడు, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక వ్యక్తి గురించి పర్ఫెక్ట్ అనాలిసిస్ చేయాలన్నా ఇమ్మునే వస్తాడు, ఒక ఎమోషన్ చూపించాలన్నా అంటే ఒక బాధ, కోపం, ఆవేశం, గేమ్లో స్పిరిట్, కామెంటరీ, ఒక్కటేంటి ఇమ్ము మొత్తం అన్ని చోట్ల ఉంటున్నాడు. Perfect Bigg Boss player. అసలు తనకున్న నెక్స్ట్ లెవెల్ గేమ్ అనాలిసిస్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎందుకనంటే ఇప్పటికిప్పుడు కనుక తను కనుక రేస్లో, విన్నర్ రేస్లో ఉన్నాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వైల్డ్ కార్డ్స్ వీటన్ని పక్కన పెట్టండి, కానీ తన గేమ్ నెక్స్ట్ లెవెల్ గేమ్. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్టయితే తను ఈ మూడో వారం కెప్టెన్గా మారాడు. కెప్టెన్గా మారిన తర్వాత నాగార్జున ఇమాన్యుల్ని ఆకాశానికి ఎత్తేసాడు అనమాట. అసలు ఎంత అద్భుతమైన అప్రిసియేషన్ వచ్చిందంటే నెక్స్ట్ లెవెల్ అప్రిసియేషన్ వచ్చిందనమాట ఇమాన్యుల్కి. ఇప్పటి వరకు సీజన్ 9లో ఎవ్వరికి రాలేదు. నిజం చెప్పాలంటే ఫస్ట్ వీక్ నుంచి కూడా ఏదో ఒక రకంగా అంటే పాపం గుండంగలు అన్నందుకు గాను దాన్ని సాగదీసి సాగదీసి సవరదీసి చాలా చేశారు. కానీ లాస్ట్లో లేదు, నువ్వు కామెడీ ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే చేసావు, లోపల ఎటువంటి దురుద్దేశం లేదని చెప్పడంతో ఎమోషనల్ అయిపోయాడు కదా. ఈ రోజు కూడా తను చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకనంటే తనకిష్టమైన సంజన తను కెప్టెన్ అయిన వారం తను లోపల బిగ్ బాస్ హౌస్లో లేదు అన్న విషయంతో తను ఎమోషనల్ అయిపోయాడు అనమాట. అంటే యాక్చువల్లీ బిగ్ బాస్లో ఏంటంటే వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు రాగానే ఇమాన్యుల్ని మెచ్చుకోవడం జరిగింది. అంటే కెప్టెన్ అయ్యావు కంగ్రాచులేషన్స్ అని చెప్పడం జరిగింది. కానీ తను ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే సంజనాని రియల్గా తన ఒక మదర్లీ ఫీలింగ్, మదర్ అనగానే అమ్మ అనగానే అమ్మ అవ్వకపోవచ్చు, కానీ ఆ ఫీలింగ్ అనమాట, ఒక బాండింగ్ ఏర్పడింది వాళ్ళ మధ్య. ఎలాగైతే తనుజ భరణి గారి మధ్య బాండింగ్ ఏర్పడిందో. సో సంజన వెళ్ళిపోయింది అంటే తన కెప్టెన్ అయిన వారమే తన కెప్టెన్సీ చూడకుండానే సంజన వెళ్ళిపోయింది అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతాడు మన ఇము. సో దానికి ఆ తర్వాత నాకు సార్ చెప్తారనమాట, లేదు లేదు నువ్వు చాలా బాగా ఆడావు, నీ గేమ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, నువ్వు శ్రీజాని ఓదార్చడం కానీ, లేకపోతే వచ్చిన వాళ్ళ విషయంలో నీ ఒపీనియన్ చెప్పడం కానీ, నీ ఆర్గ్యుమెంట్ కానీ, నీ ఎమోషన్ కానీ, నీ గేమ్ కానీ సూపర్ ఇమ్ము, నెక్స్ట్ లెవెల్లో నువ్వు బాగా ఆడుతున్నావు, కీప్ it up అని చెప్పి నాగార్జున చెప్పడంతో పాటు సంజనాన్ని కూడా బిగ్ బాస్ హౌస్లోకి పంపించడం నిజంగా ఇమాన్యుల్కి ఒక కెప్టెన్ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే నిజంగా ఎలిమినేట్ చేసేస్తే ఏం చేస్తాడు ఇమ్ము, మాత్రం ఏం చేయలేడు కదా. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.